వీళ్ళందరూ కూడా వెస్టీజియన్సే. అన్ని స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా వెస్టీజియన్సే. ఎక్కడెక్కడి నుంచో వచ్చిండ్రు చూడండి. రైట్, వీళ్ళంతా వెస్టీజియన్సే. వీళ్ళందరూ కూడా వెస్టేజ్ కంపెనీ నుండి వాళ్ళకు నచ్చిన సబ్బు, పేస్ట్, వంట నూనె, ఇంట్లో వస్తువులు బయట బ్రాండ్ చేంజ్ చేసి వెస్టేజ్ బ్రాండ్ చే వాడుకుంటూ మిగతా తెలిసిన వాళ్ళకి చెప్తూ ఉండడం వల్ల ఇక్కడ ఈ దుబాయ్ ట్రిప్ అనేది ఫ్రీగా రావడం జరిగింది.
నమస్కారం.
ఇంకా కూడా అదిగో చూడండి, ఇవన్నీ కూడా వెస్టేజ్ నుండి వచ్చిన బస్సులే.
ఏ నంబర్?
అక్కడ నిల్చున్న వాళ్ళందరూ కూడా వెస్టేజ్ నుంచి ఉన్న వాళ్ళు. ఇవన్నీ కూడా అక్కడివే, ఓకేనా? వాళ్ళందరూ కూడా వెస్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళే. అగో చూడండి లీడర్స్. ఇంకా స్పీడ్గా వెళ్ళాలి ఇప్పటికైనా, ఓకేనా? Thank you.